నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టగా సిరాలు లక్ష.
స్థిరంగా నిలబడు, బలంగా తలబడు. నువ్వు ఊహించనంత విజయాలతో సత్కరించబడతావు.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టగా సిరాలు లక్ష.
అదే నువ్వు స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉండు, ఎవ్వరికీ నచ్చవు. బరువు తగ్గించుకో, నీ బాధలన్నీ మటుమాయమవుతాయి. బరువు అంటే ఒంటి మీద మోసేది కాదు, ఇక్కడ మోసే బరువు తగ్గించుకో. ఈ దేహం ఏమడుగుతుంది? కొంచెం నిద్ర, కొంచెం తిండి, మిగిలినవన్నీ ఆశే కదా. ఒక్కసారి కళ్ళు మూసుకొని చిన్నతనంలో ఆశ లేకుండా బ్రతికిన రోజులను గుర్తు తెచ్చుకో. ఈ ప్రపంచం వేరేలాగా కనిపిస్తుంది. Thanks for watching. Please subscribe my channel. Survey జనా సుఖినో భవంతు.